బైక్స్ అడ్డం ఉన్నాయి, అవతల పెట్టు. రండి.
భారతదేశంలో ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయినాయి. అన్ని వర్గాల ప్రజల జీవన ప్రమాణాలు కూడా దారుణంగా పడిపోయినటువంటి పరిస్థితి ఈ 10 ఏళ్ల కాలంలో జరిగింది. ప్రత్యేకించి భారతదేశం చాలా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం అని చెప్పి ఒకవైపున ప్రపంచ బ్యాంకు, ఐఎంఎఫ్ లాంటి సంస్థలు నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఆవిర్భవించింది అని చెప్తున్నటువంటి వార్తల్ని పట్టుకొని బీజేపీ ప్రభుత్వం చంకలు గుద్దుకుంటా ఉంది. ఒకనాడు చాలా దూరంగా 11వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం, నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పుడు 11వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఈరోజు 4వ స్థానంలోకి వచ్చింది. అది మా గొప్పతనం అని చెప్పి ఈనాడు నరేంద్ర మోడీ చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఎక్కడ అభివృద్ధి? ఈనాడు మరి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినాడు 1,75,000 కోట్ల ఆదాయం ఉన్నటువంటి ముఖేష్ అంబానీ ఆస్తులు ఈరోజు 10,50,000 కోట్లకు పెరిగింది. అదే నా అభివృద్ధి? ఈరోజు 2016లో 19.5% పన్నులు కట్టేటటువంటి కార్పొరేట్ కంపెనీలు ఈనాడు దారుణంగా -18% పన్నులు కట్టేటటువంటి స్థితికి ఎందుకు దిగజారింది? కార్పొరేట్ కంపెనీల ఆస్తులు పెరుగుతున్నాయి, వాళ్ళు కట్టేటటువంటి పన్నులు తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది, ప్రజల జీవన ప్రమాణాలు కూడా పడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అభివృద్ధి అంటే గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో 105వ స్థానానికి దేశం పడిపోవటం అభివృద్ధి. అభివృద్ధి అంటే దేశ ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలి తప్ప అంబానీ, అదానీ లాంటి కొద్ది మంది ఆస్తులు పెరగడం అభివృద్ధి అనేటటువంటి కాదు. కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసి లేబర్ కోడ్లు తీసుకొని వచ్చి మొత్తం కార్పొరేట్లకు ఈ 10 ఏళ్ల కాలంలో 10 లక్షల కోట్ల బ్యాంకు రుణాలను మాఫీ చేసినటువంటి ప్రభుత్వం అభివృద్ధి అంటే వాళ్ళ అభివృద్ధి అని చెప్తుంది తప్ప ప్రజల అభివృద్ధి లేదు. అందుకే ఈనాడు సార్వత్రిక సమ్మెకు జాతీయ కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి. ఎస్కేఎం, వామపక్ష పార్టీలన్నీ కూడా దీన్ని సపోర్ట్ చేస్తున్నాయి. ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం సంపన్నుల పార్టీ, కార్పొరేట్ల పార్టీ, వాళ్ళకు అనుకూలంగా చేస్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి ప్రజా అనుకూల విధానాలు తీసుకురావాలని చెప్పి, ప్రజా వ్యతిరేక విధానాలు మానుకోవాలని చెప్పి జరుగుతున్నటువంటి సమ్మె బీజేపీకి చంపబెట్టు లాంటిది. ఖచ్చితంగా కార్పొరేట్ సంపన్న వర్గాల అనుకూల విధానాల్ని మార్చుకోవాలని చెప్పి మేము బీజేపీ ప్రభుత్వాన్ని భాగంగా మొత్తం ట్రేడ్ యూనియన్స్, రైతు సంఘాలు, అలాగే వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈరోజు వ్యవసాయ మార్కెట్ నుంచి మరి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ జరగబోతుంది. ఈ ర్యాలీలో అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడానికి వచ్చి సిద్ధమై ఇక్కడ సమీకృతం అవుతున్నారు.
దేశవ్యాప్తంగా 44 లేబర్ చట్టాలను వైండప్ చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చి దాన్ని అమలు చేయాలని ప్రయత్నం చేస్తున్న సందర్భంలో దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఇవాళ సంఘటిత అసంఘటిత రంగ కార్మిక వర్గం అంతా కూడా దాదాపు 20 కోట్ల మంది ఈ యొక్క సార్వత్రిక సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. ఇప్పటికే రోడ్ల మీదకి వచ్చేసారు, ర్యాలీలు నడుస్తూ ఉన్నాయి. ఇవాళ ప్రధానంగా నరేంద్ర మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత 20 కోట్ల మందికి పైగా ఉన్నటువంటి కార్మిక వర్గం యొక్క హక్కులను కాలరాసే విధంగా పార్లమెంట్లో చట్టాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ హక్కులన్నీ కూడా ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు పారిశ్రామిక వివాదాల చట్టం నుంచి మొదలుకొని అనేక చట్టాలు కూడా కార్మిక వర్గానికి సంక్షేమం కోసం వచ్చినటువంటి చట్టాలు, ఆ చట్టాలను ఎత్తివేసి ఇవాళ వీరికి ఎవరికంటే కార్పొరేట్లకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదే కాకుండా 8 గంటల పనిదినాన్ని రక్తం చికాగో నగరంలో చిందించే రక్తం సాక్షిగా 8 గంటల పనిదినం వస్తే ఆ 8 గంటల పనిదినాన్ని 10 గంటలకు మార్చే పద్ధతుల్లో జీవో తీసుకుని వచ్చారు. దీన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ అన్ని కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్ని ఇవాళ నరేంద్ర మోడీ సర్కార్ అవలంబిస్తూ ఉంది. కాబట్టి ఇవాళ దీనిపైన సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా జరుగుతుంది. 20 కోట్ల మందికి పైగా ఈ యొక్క సమ్మెలో పాల్గొంటున్నారంటే ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను అర్థం చేసుకోవచ్చు. కేవలం పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, అటు పక్కన ఉన్నటువంటి నితీష్ కుమార్తో ఇవాళ ప్రభుత్వం నడుస్తుంది తప్ప ప్రజల మద్దతుతో నడవట్లేదు. అందుకని తక్షణమే పార్లమెంట్లో చట్టాలు రద్దు చేసినటువంటి వెనక్కి తీసుకోవాలని, మరి 10 గంటల పనిదినాన్ని వెనక్కి తీసుకోవాలని, 8 గంటల పనిదినాన్ని తీసేయాలని చెప్పి ఈ డిమాండ్ చేస్తున్నాం. చేయకపోతే రాబోయే కాలంలో మరిన్ని ఆందోళనతో పాటు ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేటువంటి తక్షణ కర్తవ్యం ఇలా కార్మిక వర్గం పెట్టుకుంది. గ్రెయిన్ మార్కెట్ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని గ్రెయిన్ మార్కెట్ నుండి భారీ ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఈ యొక్క ధర్నాను ప్రదర్శనను సమ్మెను ముగిస్తా ఉన్నాం.